హలో అందరికీ, welcome to my channel Geethasri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు టమోటా పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ టమోటా పచ్చడిని ఎండతో పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 2 నెలల వరకు ఉంటుంది. బయటనే ఉంచుకున్నామంటే 1 నెల వరకే స్టోర్ ఉంటుందండి. దోశలో కానీ ఇడ్లీలో కానీ టిఫిన్స్లోకి అన్నంలోకి ఎందులోకైనా సరే ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. పక్కా కొలతలతో లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఓ 15 నుంచి 20 వరకు టమోటాలను తీసుకోవాలి. ఇక్కడ నాకు 15 నుంచి 20 అంటే కేజీ వరకు టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమోటాలని శుభ్రంగా కడిగి ఎక్కడ కూడా తడి లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కేజీ టమాటాలకి పెద్ద ఉల్లిపాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలండి. ఇక్కడ నేను గ్రామ్స్ వైజ్ చెప్పాలంటే 40 నుంచి 50 గ్రాముల వరకు ఉంటుందండి. ఇప్పుడు ఈ చింతపండుని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుని ఇందులో ఇలా చిదిమి వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని ఈ మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. సాల్ట్ మొత్తం ఒకేసారి కాకుండా ఇలా 2 టీ స్పూన్ల వరకు ముందే వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు కూడా మొత్తం ముక్కల్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ టమోటాలు మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఏదైనా నోటికి కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా పచ్చడి చేసి పెట్టుకున్నామంటే కడుపు నిండా తినేయొచ్చండి. అలాగే దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా లైట్గా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఓ 5 నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. ఇక్కడ నేను 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. 5 నిమిషాల కంటే ఎక్కువసేపు అలాగే వదిలేసామంటే అడుగంటేస్తుందండి. కాబట్టి 5 నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఇలా సాల్ట్ అలాగే చింతపండు పసుపు ముందే వేసుకోవటం వల్ల టమోటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. చూస్తున్నారా, 10 నుంచి 15 నిమిషాల్లోనే ఎలా సాఫ్ట్గా అయిపోయాయో. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా అడుగంటుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనం ముందే స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా కడాయికి అడుగంటుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పచ్చడిని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి.
ఓ 5 నిమిషాలు ఫ్యాన్ కింద అలా పెట్టేసి వదిలేసామంటే చల్లారిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం అలాగే సాల్ట్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ ముందే వేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ పచ్చడికి కొలతలు చెప్తున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలోకి 400 ml వరకు ఆయిల్ వేసుకోవాలండి. కప్పు కొలతలో చెప్పామంటే ముప్పావు కప్పు వరకు ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున తాలింపు గింజల్ని వేసుకోవాలండి. ఈ పచ్చడిలోకి తాలింపు గింజల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి తీసుకోవాలండి. పాతకాలంలో పెద్దలు ఈ పచ్చడిని ఇలాగే ప్రిపేర్ చేసేవారండి, కాబట్టి టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ 5-6 వెల్లుల్లిని కూడా కచ్చపచ్చగా చేసి తీసుకోవాలండి. అలా కాకపోయినా నైఫ్తో 2-3 ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మనకి ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. 20-30 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తాలింపుని చక్కగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు అలాగే తాలింపు గింజలు ఈ కలర్లోకి రావాలండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోవాలండి. కరివేపాకు వెల్లుల్లిని ఫ్రై చేసుకున్న తర్వాత చివర్లో కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన టమోటా మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. మనం ఈ పచ్చడిని మరీ అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మన పెద్దల సీక్రెట్ పొడిని వేసుకోవాలండి. అదేనండి, 1 టీ స్పూన్ వరకు ధనియా పొడిని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఆవాలు మెంతుల పొడిని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అంతా కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక నేను అంతా కూడా పూర్తిగా కలుపుకున్న తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. అంతేనండి, టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఏదైనా గ్లాస్ కంటైనర్లో కానీ ఏదైనా డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే బయట ఉంచుకుంటే నెల రోజులు స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి 2 నెలల వరకు ఉంటుంది. Thanks for watching అండి.